ఈరోజు నర్సాపూర్ మండల్లోని కుస్ని గ్రామ పంచాయత్ నందు ఆమ్లెట్ విలేజ్ ఉన్న ప్రేమ్ నగర్ తాండాకు సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా బృందంలోని సభ్యులైనటువంటి సుధాకర్ అన్న, అన్నది అంజని తాండనే, మీకు అందరికి పరిచయం అన్న. అలాగే మాతో పాటు ప్రవీణ్ కుమార్ అని నర్సాపూర్ అన్నది ప్రవీణ్ కుమార్ గారు, అలాగే రాజు గారు, అలాగే మా సమతా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి మా సమతా సుదర్శన్ అన్న సార్ గారు ఇక్కడికి రావడం జరిగింది. మా ఇది తురాటి గ్రామం. నేను సమతా ఫౌండేషన్లో సీఈఓగా పనిచేస్తాను. ఇది సమతా ఫౌండేషన్ అనేది మన తెలంగాణ విడిపోక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే. అక్కడ సార్ హైదరాబాద్లో ఈ యొక్క సంస్థను స్థాపించి అక్కడ నిరుపేదలైన ఎవరైతే గరీబ్ అంటే నిరుపేద అయిన కుటుంబాలు ఉంటారో, పూర్ పీపుల్స్ అంటాం మనం ఇంగ్లీష్లో, గరీబ్ ఎవరైతే నిరుపేద కుటుంబం ఉంటారో వారికి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు ఉంటారో వాళ్ళని దత్తత తీసుకొని సారే వాళ్ళకి ఏదైతే కావాల్సిన వస్తువులను ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఎక్కడ వరకు చదువుకుంటే అక్కడ వరకు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కడ వరకు చదువుకోవాలంటే అక్కడ వరకు దత్తత తీసుకొని ఆల్రెడీ చదివించడం జరుగుతుంది. అలా దత్తత తీసుకొని మొన్ననే మన అంజని తాండాలో ఒక మహేష్ అనే అబ్బాయిని సార్ దత్తత తీసుకోవడం జరిగింది. మహేష్ అనే పిల్లగాడు 7 సంవత్సరాలు, అతన్ని దత్తత తీసుకొని, అతన్ని మీరు కావాలంటే తెలుసుకోవచ్చు. అంజని తాండాలో మహేష్ అనే పిల్లగాడు మీ ఎస్టీ లంబాడ సోదరుడు. అతన్ని 7 సంవత్సరాలు ఉంటాయి, అమ్మా నాన్నలు ఇద్దరు చనిపోవడం జరిగింది. సుధాకర్ అన్న గారు చెప్పగానే ఆ పిల్లగాడిని సార్ దత్తత తీసుకొని అక్కడ సారాలు వాళ్ళ అంజని తాండాలో ఇలాగే మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఒకరోజు మీటింగ్ పెట్టుకుంటే అక్కడ ఏమని చెప్పారంటే సార్ దృష్టికి, ఈ అంజని తాండాలో ఒక మహేష్ అనే 7 సంవత్సరాల పిల్లగాన్ని సార్ దత్తత తీసుకోవడం జరిగింది. సార్కు ఇలాగే అందరూ మీటింగ్ పెట్టి అంజని తాండా వాళ్ళు ఇట్లనే సేమ్ టైంలో మీటింగ్ పెట్టి సార్ దృష్టికి తేవడం జరిగింది. సార్ ఏం చేసిండు, నిండు సభలో ఇలాంటి సభ జరిగినప్పుడు డైరెక్ట్ సార్ గారు చెప్పారు, మహేష్ అనే విద్యార్థి ఎవరైతే ఉన్నాడో అతను రాంపూర్లో సెయింట్ థామస్ స్కూల్ ఉన్నా అన్న, ఆ సెయింట్ థామస్ స్కూల్లో ఆ పిల్లగాడు 1వ తరగతి చదువుతుండు ప్రజెంట్. మీరు కావాలంటే తెలుసుకోవచ్చు అంజని తాండా వాళ్ళకి ఫోన్ చేసి. ఆయన ఒకటే ఒక విషయం చెప్పిండు సార్, ఏమని చెప్పిండంటే, నేను ఏదైతే నిరుపేద కుటుంబం నుంచి వచ్చానో, నాకు తల్లిదండ్రులు చిన్నప్పుడు ఉన్నప్పుడు నేను చనిపోవడం జరిగింది. నన్ను నా యొక్క తల్లిదండ్రులు చదివించకపోవడం వల్ల నిరుపేద కుటుంబం ఉండే వాళ్ళు చదివించలేరు. నాలాంటి పరిస్థితి ఏ పిల్లగాడికి రావద్దని ఈ యొక్క సమతా ఫౌండేషన్ అనే సంస్థను సార్ నిర్మించి ఈ యొక్క నిరుపేదలైన పేదవాళ్లకు తల్లిదండ్రులు మొదటగా సార్ తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు సేవా కార్యక్రమాలు చేస్తుండు. అలాగే ఈ మహేష్ అనే పిల్లగాన్ని సెయింట్ థామస్కి వెళ్ళి సార్ స్వతహాగా తన సొంత కారులో ఎక్కించి మొత్తం గ్రౌండ్ అంతా నింపడం జరిగిందన్న. అలాగే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సారే చదివిపిస్తా అని ఆ పిల్లగాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. మనం ఇది అందరం యొక్క సార్కు మనం ఈ సందర్భంగా ఎస్టీ లంబాడ సోదర పిల్లగాడే మనం అభినందించడం జరగాలి. అలాగే బేల్తరోడ గ్రామం తానూరు మండల్లో సార్ ఏం చేసిండంటే, పేపర్లు వచ్చింది, మీరు అందరు చూసిండ్రు. ఆ పిల్ల ఏం చేసిందంటే, ఒక అంతకుముందే వాళ్ళ తండ్రి చనిపోయాడు. మొన్న రీసెంట్ ఒక 6 నెలల క్రితం వాళ్ళ తల్లి చనిపోతే ఆమె ఏం చేసింది, ఇద్దరు తల్లిదండ్రులు చనిపోతే ఒక తువాల వరిసి భిక్షాటన చేసింది. పేపర్లో వచ్చింది, మీరు అందరు చూసిండ్రు. సార్ వెంటనే తెలుసుకుంటే మేమందరం ఏం చేసినాం, సార్ ఇట్లా బేల్తారోడ తానూరు మండల్లో ఒక అమ్మాయి, నిరుపేద అమ్మాయి ఇట్లా భిక్షాటన చేస్తూ అంత్యక్రియలకు డబ్బులు లేవట సార్ అని సార్ దృష్టికి తీసుకెళ్తే మాకు వెంటనే సార్ మాకు ఫోన్ చేసి, మీరు వెంటనే నేను రావడానికి ఒక 5 గంటలు 6 గంటలు టైం పడుతుంది, మీరు అప్పటిదాకా పోయి అంత్యక్రియలు ఏదైతున్నదో అంత మన సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేయించండి అంటే నేను మా సాహెబ్రావు వీళ్ళందరూ కలిసి మేము అక్కడ బేల్తరోడ గ్రామానికి వెళ్ళి ఆ పిల్లకు అంత్యక్రియలు చేయించి సార్ ఇమీడియట్లీ తెల్లారి వచ్చి ఏదైతే ఆ పిల్ల ఉన్నదో ఆ పిల్లకు 25,000 రూపాయలు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అది 53,000 రూపాయలు అయింది. అదొక బాండును గ్రామ పెద్దలైనటువంటి సర్పంచ్ గారు వాళ్ళందరి సమక్షంలో ఇచ్చేయడం జరిగింది. అలాగే ఇక్కడే మన నర్సాపూర్ మండల్లో ఎస్టీ నాకపోడు పిల్లగాళ్ళు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉంది. వాళ్ళకి అంతకుముందే తండ్రి కోల్పోయినుండే, తల్లిని మొన్న మొన్న ఒక 3 నెలల కింద చనిపోయింది తల్లి. అయితే అలాంటిది మా దృష్టికి రావడం జరిగింది. మేము డైరెక్ట్ ఏదైతే శ్మశాన వాటిక ఉంటుందో అక్కడికి నేను మా పిఆర్ఓ క్రాంతి గారు వెళ్ళి మేము ఆ శ్మశాన వాటికలే ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని దగ్గరికి హక్కున చేర్చుకొని వాళ్ళతోటి ఫోటో దిగి సార్కు వీడియో కాల్ చేయించి మాట్లాడిపించి, సార్ ఇలా పరిస్థితి ఘోరంగా ఉన్నది సార్, పిల్లగాళ్ళు ఇట్లా అనాథలు అయిపోయినారంటే సార్ వెంటనే ఒక రోజు అనకుండా వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఎంత బిజీగా ఉన్నా కూడా సార్ నర్సాపూర్ వచ్చి వెంటనే వాళ్ళకు అక్కడ 25,000 ఇచ్చిండు. 25,000కు ఒక 1000 రూపాయలు ఎక్కియాలని ఇక్కడ 26,000 రూపాయలు ఇచ్చిండు. అది ఎస్బీఐ బ్యాంకులో మేమే తెల్లారి సార్ కూడా స్వతహా వచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి బ్యాంక్ మేనేజర్ తోటి మాట్లాడి అది 56,000 రూపాయలు అయిందన్న. మనం ఇంకొక మాట చెప్పాలి, మళ్ళీ ఇట్లా నిరుపేదలకు తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకే కాకుండా ఏదైతే పేదవాళ్ళున్న క్రీడాకారులు ఉంటారో, అంటే స్పోర్ట్స్లో ఆటలలో వాళ్ళు చురుగ్గుంటారు కానీ వాళ్ళకు పోవడానికి డబ్బులు ఉండవు, ప్రయాణానికి వాళ్ళు బస్సులో పోస్తారు, అవస్థలు పడుతూ ఇది చేస్తారు. మళ్ళీ అక్కడ పోయిన దాకంటే అప్పటికి గేమ్స్ అయిపోయి మిస్ అయిన స్టూడెంట్స్ ఎందరు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కూడా సార్ దృష్టికి వచ్చింది. అక్కడ మసల్గా గ్రామం, తానూరు మండలంలోని మసల్గా గ్రామంలో ఏదైతే గైక్వాడ్ మమత, గిరిజన మహిళ, ఒక స్టూడెంట్ పిల్ల జామ్లో వెళ్తుంది. ఆ పిల్ల ఆల్రెడీ జిల్లా లెవెల్లో సెలెక్ట్ అయి రాష్ట్ర స్థాయికి వెళ్తే సార్ దృష్టికి వెళ్తే ఏదైతే మన భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ సార్ సార్ని పిలిపించిండు. పిలిపించి ఏం చేసిండు, సార్ మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు సార్, నా దృష్టికి వచ్చింది, మీరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, నా దృష్టికి కూడా ఒక క్రీడాకారిణి నిరుపేద అమ్మాయి దృష్టిని నా దృష్టికి వచ్చింది సార్. నేను నా యొక్క గవర్నమెంట్ జాబ్ నుంచి నేను ఒక 5,000 డొనేషన్ చేసిన సార్, మీరు ఆమెకి ఎట్లనొక తీరు వేయండి సార్. ఆమె రాష్ట్ర స్థాయి ఏదైతే పంజాబ్లో ఆడడానికి వెళ్తుందో ఆమెకు వెళ్ళడానికి ఖర్చులు లేవు సార్, కొనుక్కోవడానికి స్పోర్ట్స్ కొనుక్కోవడానికి షూలు లేవు సార్, బట్టలు లేవు.